Telegram app వ్యవస్థాపకుడు పావెల్ దురోవ్ అనే వ్యక్తి 100 మందికి జన్మనిచ్చాడు, కానీ పెళ్లి చేసుకోలేదు. ఇక్కడే ఉంది మడతలో కెడత. పావెల్ దురోవ్ గారు Telegram ఫౌండర్. కట్ చేస్తే కోట్లు కోట్లు కూడబెట్టాడు, పెళ్ళి మాత్రం చేసుకోలేదు. పిల్లల్ని మాత్రం కన్నాడు. అది కూడా 12 దేశాల్లో 100 మందికి పైగా పిల్లలు. ఇది పెళ్లి కాకుండా 12 దేశాల్లో 100 మంది పిల్లలు ఎలా సాధ్యమైంది అంటే, ఇతను ఒక స్పెర్మ్ డోనర్. అంటే అసలు అర్థం కాకపోతే వదిలేసేయండి, అర్థమయ్యేలాగా చెప్పలేను, అలా చెప్పడానికి నేను ప్రిపేర్ అవ్వలేదు. స్పెర్మ్ డోనర్ అంటే గర్భం దానం చేసేవాడు అని చెప్పుకోవచ్చు. తన స్పెర్మ్ని దానం చేసేవాడు అంటే, ఉదాహరణకి ఒక భార్య భర్త ఉన్నారు. భర్తలో క్వాలిటీ లేదు, భర్తలో మ్యాటర్ తక్కువగా ఉంది. అలాంటప్పుడు పావెల్ దురోవ్ గారు తన స్పెర్మ్ని ఆమె కడుపులో ఇంజెక్ట్ చేస్తారు. అలా పుట్టిన పిల్లలు తండ్రి ఈయనే అవుతాడు లీగల్గా. పెళ్లి చేసుకున్నవాడు లీగల్గా తండ్రి అవుతాడు. కానీ గర్భదానం చేసింది మాత్రం మన Telegram app founder Pavel Durov గారు. ఇలా ఆయన 12 దేశాల్లో పిల్లల్ని పుట్టడానికి అవకాశం ఇచ్చాడు వాళ్ళకి. ఇలా ఎందుకు చేశారు? మీరే పిల్లల్ని కనొచ్చు కదా పెళ్లి చేసుకొని అంటే, పిల్లలు పుట్టక ఎంతోమంది జంటలు నలిగిపోతున్నారు, కుమిలిపోతున్నారు. లక్షలు ఖర్చు పెట్టుకున్నా వాళ్ళకి పిల్లలు పుట్టట్లేదు. ఇలాంటి వారికి నేను నా స్పర్మ్ దానం చేసి పిల్లలను కలిగేలాగా చేస్తున్నాను, ఇంతకంటే ఆనందం ఏముంది, వాళ్ళ పిల్లలు నా పిల్లలు కాదా అని చెప్పాడు. ఇదైతే రోతగా ఉంది, నాకైతే నచ్చలేదు, కానీ ఎందుకో చేయాలనిపించి చేశాను. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.